ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ ఈరోజు హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. ఎందుకు అంటే మన సాయినాథుడు మనకు అన్ని విధాలుగా, అంటే మనం ఏ విధంగా భావిస్తే ఆ విధంగా మనకు సాయినాథుడు పలుకుతారు కనుక మనకందరికీ కూడా బాబావారు ఏ ఈరోజు ఒక ఫ్రెండ్ లాగా మనకు చాలా గొప్ప అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారు. ఆ సంగతి మనం తెలుసుకుందామా మరి? అందరూ కూడా ముందుగా అండి సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అయితే ఈరోజు సాయినాథుడు అందించే సందేశం మనం తెలుసుకుందాం. బిడ్డ, వంద జన్మల అదృష్టం ఉంటూనే ఉంటేనే ఒక్క నిమిషం అయినా సరే కానీ ఇది వినగలుగుతావు. ఇది విన్న రెండవ నిమిషంలోనే నీ కల ఏదైతే ఉందో అది తీరిపోతుంది. ఈ మహా అద్భుతాన్ని ఇప్పుడే చూస్తే ఆశ్చర్యపోతావు అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని సాయినాథుడు మనకు అందించాలి అని అనుకుంటూ ఉన్నారండి. మరి సాయినాథుడు అందించే ఈ సందేశం ఏంటో మనం తెలుసుకోబోయే ముందుగా బాబావారు అంటే నమ్మకం, ఇష్టం, అభిమానం, గౌరవం ఎవరికైతే ఉందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోద్దండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. చాలామంది సాయి బిడ్డలు అడుగుతూ ఉన్నారు, అక్క మేము ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నాము, బాబావారిని మాకు తండ్రిలాగా భావించుకుంటున్నాము, ఒక తల్లిలాగా భావించుకుంటూ ఉన్నాము. మాకు బాబావారు ఏ మేము ఏ విధంగా భావిస్తే ఆ విధంగా మాకు ఆ సహాయం అనేది ఆ విధంగానే మాకు అందిస్తూ ఉన్నారు అని. నిజమేనండి. సాయినాథుడు అసలు మనకు మనం ఏ విధంగా భావించుకుంటాం? తల్లిగా భావించుకుంటాం, తండ్రిగా భావించుకుంటాం, స్నేహితుడిగా భావించుకుంటారు, ఎన్నో రకాలుగా మనం భావించుకుంటూ ఉంటాము. ఆ విధంగానే మనను సాయినాథుడు అనుగ్రహిస్తూ ఉన్నారు. అయితే ఈ వీడియోలో చాలా చక్కటి సందేశం, అసలు మనం ఏంటి, మనం మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఇవన్నీ కూడా సాయినాథుడు మనకు చక్కగా విడమరిచి తెలియచేయబోతున్నారు. మనం గొప్ప నమ్మకంతో అయితే మాత్రం ఇక్కడ చక్కగా వందకు వెయ్యి శాతం నమ్మకంతో కనెక్ట్ అయితే కనుక బాబావారి సందేశంలోని అర్థం మనం గ్రహించి మనం ఒక్కొక్క సమస్యను తీర్చుకుని మన జీవితం ఎంతగానో ఆనందంగా గడుస్తుంది అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. ఆ సమస్యల నుంచి మనల్ని బయట పడవేయటానికి బాబావారు ఎప్పుడు మన వెనక ముందు ఉండి నడిపిస్తూ ఉన్నారండి. సాయినాథుని ఆశీస్సులతో మనందరికీ కూడా ఈరోజు ఈ సందేశం ఒక స్నేహపూర్వకంగా చెప్తున్నారు అనుకుంది, లేదంటే మీకు ఏ విధంగా అయితే భావిస్తే ఆ విధంగా భావించి అయితే చాలా శ్రద్ధగా మనం విందాం. బాబావారి కరుణను, ప్రేమను పొంది బాబావారు చెప్పిన దానిలోని అర్థాన్ని గ్రహించి మనకున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ఆ సమ సమస్యల నుంచి అసలు లేకుండా బయటపడాలి అని మనం అందరం కోరుకుంటున్నాం. కనుక ఎలా బయటపడాలో ఆ పరిష్కారాన్ని అయితే సాయినాథుడు చూపిస్తున్నారు. చెప్పింది చెప్పినట్లుగా వందకి వెయ్యి శాతం నమ్మకంతో మనం గనక బాబావారి సందేశాల మీద శ్రద్ధ నుంచి ఆ సమస్యల నుంచి బయటపడి ఆ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకోకండి. బిడా, వంద జన్మల అదృష్టం ఉంటేనే ఇది వింటున్నావు మనం అని చెప్పి ఎందుకు అని అంటున్నాను అంటే అసలు ఆ విషయం ఏంటో ఆలస్యం చేయకుండా ఒక చిన్న కథ ద్వారా సాయినాథుడు అయితే మనకు వివరిస్తూ ఉన్నారు. జాగ్రత్తగా విందామా? ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే ఎందుకు చెప్తున్నారు సాయినాథుడు, ప్రతి పాయింట్ కూడా మన జీవితంలో ముడిపడే ఉంటుంది కనుక. ఒక్క ఊర్లోనండి ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయికి చిన్నప్పటి నుంచి కూడా పేద కుటుంబంలో పుట్టడం వలన ఒక మంచి ఇల్లు ఉండాలి, ఒక మంచి గార్డెన్ ఉండాలి, ఆ ఇంట్లోనే ఆ గార్డెన్లో నేను ఆడుకోవాలి, ఉయ్యాలలు ఊగాలి అని చెప్పి కలలు కంటూ పెరుగుతూ ఉంటాడన్నమాట. అయితే వాళ్ళ అమ్మతో ఒకరోజు సరదాగా కూరగాయలు కొనడానికి బయటకు వెళ్తాడు. అలా కూరగాయలు కొనడానికి బయటకు వెళ్ళేటప్పుడు దారిలో వాళ్ళ అమ్మతో ముచ్చట్లు చెప్తూ ఒక అందమైన బంగ్లానైతే ఆ అబ్బాయి చూస్తాడు. అప్పుడు వాళ్ళ అమ్మను అడుగుతాడు, అమ్మా ఎంత అందంగా ఉందో కదా ఈ భవనం అనేది, ఈ భవనంలో అసలు ఎవరు ఉంటారమ్మా? ఈ భవనంలో తోటలు ఉంటాయి కదా, తోటలో ఉయ్యాల ఉంటుంది కదా, చక్కగా కుర్చీ కూడా ఉంటుంది ఉయ్యాల ఊగడానికి అని చెప్పి ఆశగా వాళ్ళ అమ్మను అడుగుతూ ఉంటాడు. అయితే అవును బాబు, ఇది చాలా పెద్ద భవనం, ఈ భవనంలో కోటీశ్వరులు మాత్రమే ఉంటారు నాన్న, మనలాంటి వాళ్ళకి లోపలికి కూడా రానివ్వరు. ఇటువంటి ఇళ్లల్లో పుట్టి పెరగాలంటే అదృష్టం ఉండాలి నాయన అని చెప్పి అంటుంది వాళ్ళ అమ్మ. సరే అమ్మ, ఈ భవనం కొనుక్కోవాలి అంటే ఎంత కావాలి అంటే కొన్ని కోట్లు సంపాదించుకుంటే కానీ ఈ భవనం మనం కొనలేం నాయనమ్మ అని చెప్పి వాళ్ళ అమ్మ చాలా ముద్దుగా బాబుకి వివరించి చెప్తుందన్నమాట. అప్పుడు అనుకుంటాడు ఆ బాబు అబ్బాయి ఏమని అంటే పెద్ద అవ్వాలి, ఇలాంటి భవనాన్ని కొనాలి అంటే డబ్బుని బాగా సంపాదించుకోవాలి. ఇక ఆ అబ్బాయి భవనాన్ని కొనాలి, భవనాన్ని కొనాలి అంటే డబ్బుని బాగా సంపాదించాలి. ఇంకా అబ్బాయి లక్ష్యం ఒకటే, ఎలాగైనా కానీ అలాంటి భవనాన్ని కొనాలి అని చెప్పి చక్కగా చదువుకుంటూ మంచిగా ప్రయోజకుడు అవుతాడు. ఇక ఒక ఉద్యోగంలో చేరుతాడు. ఉద్యోగంలో జీతం కొంచెం తక్కువగా వస్తూ ఉంటుందన్నమాట. ఒకరు కింద ఉద్యోగం చేస్తూ జీవితం తక్కువ తీసుకోవాల్సిన అవసరం ఉంది ఏంటి అన్న అబ్బాయి ఉద్దేశంతో సొంత వ్యాపారం మొదలు పెట్టుకుంటాడు. పెట్టుకోవాలని అనుకుంటాడనమాట. ఆ వ్యాపారాన్ని అయితే మొదలు పెడతాడు. చక్కగా డబ్బులు పెట్టుబడి పెట్టి ఆ వ్యాపారం ఈ వ్యాపారం అది ఇది చేస్తూ ఉంటాడు. అసలు సమయం తెలియకుండానే, వయసు కూడా తెలియకుండానే దాదాపుగా అబ్బాయికి నలభై సంవత్సరాలు వచ్చేస్తాయి. వయసుతో పాటు ధనం కూడా ఎక్కువగా సంపాదించేస్తాడు.
కొన్ని కోట్లు అయితే సంపాదించేశాడు. ఆ అబ్బాయి చిన్నప్పుడు ఏ భవనాన్ని అయితే చూశాడో అటువంటి బంగళాలను నాలుగు కొంటాడు. ఒకటి కాదు నాలుగు కొంటాడు. నాలుగు కొన్నా కూడా ఆ అబ్బాయికి తృప్తి అనేది ఉండదు. అందరికీ ఉన్న భవనాలు లాంటివే నాకు ఉంటే నా ప్రత్యేకత ఏముంటుంది? పలానా అబ్బాయి అంటే ఒకవేళ ఆ అబ్బాయి పేరు రమేష్ అనుకుందాం. పలానా రమేష్కి ఒక ఇల్లు ఉంది. ఆ ఇల్లు ఎంత చక్కగా ఉంటుందో, అసలు ఆ ఇల్లు లాంటి ఇల్లు ఇంకా ఈ ప్రపంచంలో ఎక్కడా కూడా ఉండకూడదు, లేదు అనేటట్లు ఒక ఇల్లు నేను కట్టుకోవాలి అని చెప్పి నిర్ణయం చేసుకుంటాడు. ఇక ఇంకా సంపాదించడానికి సమయాన్ని కానీ వయసుని ఆరోగ్యాన్ని అన్నింటినీ పక్కన పెట్టి డబ్బే లక్ష్యంగా ముందుకు వెళ్తూ ఉంటాడన్నమాట. బాగా సంపాదిస్తాడు. అనుకున్నట్లుగానే ఒక అందమైన భవనాన్ని తన అభిరుచులకు తగ్గట్లుగా నిర్మించుకుంటాడు. ఇక అందరినీ పార్టీకి పిలుస్తాడు. గృహప్రవేశ వేడుక అనేది చాలా చక్కగా కొన్ని వేల మంది జనాలను పిలిపించుకుని చక్కగా ఒక గ్రాండ్ ఫంక్షన్ అయితే ఏర్పాటు చేసేసుకున్నాడు. అనుకున్నట్లుగానే వచ్చిన వారందరూ కూడా ఈ ఇంట్లో ఎంత బాగుంది, ఈ ఇంట్లో ఈ రూమ్ బాగుంది, ఇక్కడ ఈ సినిమా థియేటర్ బాగుంది, ఇక్కడ ఈ గార్డెన్ బాగుంది, ఆహా ఇక్కడ ఈ అబ్బాయి ఇది ఎలా పెట్టాడు, ఇది ఎలా చేశాడు, ఆహా ఏదైనా డబ్బుల్లోనే ఉంది కదా, ఇది అంతా లేకపోతే ఇంద్రభవనమా, ఇది ఎంత అందంగా ఉంది, ఏమిటి వామ్మో ఈ అబ్బాయి సంపాదన మామూలు సంపాదన అయి ఉండదు, ఇటువంటి ఇల్లు కట్టాడు అంటే కొన్ని కోట్లకే పడగలెత్తుంటాడు అని చెప్పి చెప్పుకోవడం కూడా మొదలు పెడతారు. ఆ మాటలన్నీ కూడా అబ్బాయి వింటూ ఉన్నాడు. మనసులో ఎంతగానో సంతోషపడుతూ ఉన్నాడు. ఎలాగైతే అనుకున్నది సాధించాను అని తృప్తి పడతాడు. ఇక ఫంక్షన్ అయితే అయిపోతుంది. ఆ రోజు రాత్రి హాయిగా సంతోషంగా మంచం మీద గుండెల మీద చెయ్యి వేసుకుని ప్రశాంతంగా నిద్రపోతాడు. అంత నిశ్శబ్దంగా ఉంటుందన్నమాట. ఆ రాత్రి సమయంలో రెండు రెండున్నర ఆ టైంలో ఒక గొంతు వినిపిస్తుంది. ఇక నేను వెళ్ళి వస్తాను అని చెప్పి ఎవరా అని చెప్పి నిద్రలో నుంచి ఉలిక్కిపడి లేచి చూస్తాడు. మళ్ళీ భయంతోనే మళ్ళీ పడుకుంటాడు. ఈసారి కొంచెం పెద్దగా వినిపించడం లేదా నేను వెళ్ళి వస్తాను అని చెప్పి చెప్పడం తులిక్కిపడి మళ్ళీ లెగుస్తాడు. ఎవరు నువ్వు అని అడుగుతాడు. నేను నీ ఆత్మను, ఇక నీ శరీరాన్ని వదిలిపెట్టి నేను వెళ్ళిపోతున్నాను, అంటే నువ్వు చనిపోయావు అని చెప్ చెప్తాడన్నమాట. ఏంటి, నేను చనిపోయానా? నేను చనిపోవడం ఏంటి? నాకు నచ్చినట్లుగా నా అభిరుచులకు తగ్గట్లుగా ఇల్లు కట్టుకుని ఒక్క రాత్రి అయినా పడుకున్నానా? ఇంతలోనే నేను చచ్చిపోవడం ఏంటి? నీకేమన్నా పిచ్చి పట్టిందా ఏంటి? అయినా నువ్వు నా ఆత్మను అని అంటున్నావు కదా, రా నా శరీరంలోకి, ఎక్కడికి వెళ్ళిపోతాను, వెళ్ళిపోతున్నావు, నేను చ చనిపోకూడదు, నేను బ్రతికి ఉండాలి అని చెప్పి గొడవ గొడవ చేస్తాడన్నమాట. అప్పుడు ఆత్మ చెప్తుంది, నిదానించు, నీవేమీ చిన్న పిల్లాడివి కాదు, నీ శరీరంలో నేను ఉండలేకపోతున్నాను అంటే ఏం తక్కువ చేశాను, ఎంత డబ్బుని నువ్వు చూశావు, ఎంత మంచి అందమైన ఇళ్లల్లో ఉన్నావు, ఇదిగో ఇప్పుడు ఉన్న ఈ ఇంద్రభవనం చూడు, ఈ యొక్క దేశంలోనే లేని ఇంద్రభవనం, ఇంత ఇది ఎంత అందంగా ఉందో చూడు, మంచి బెడ్రూమ్లో పడుకోబెట్టానే నిన్ను, ఇంతకంటే నీకేం కావాలి చెప్పు అని చెప్పి ఆత్మని అతని ప్రశ్నిస్తాడనమాట. అప్పుడు ఆత్మ చెప్తా ఉంటుంది, అందమైన ఇల్లా, ఎక్కడిది అందమైన ఇల్లు? నా ఇల్లు, నీ శరీరం, నీ శరీరం అందంగా ఉందా? ఒక్కసారి ఆలోచించు ప్రశాంతంగా. ఏ రోజన్నా స్వీ స్వీట్ని తినగలిగావా? తిందామంటే షుగరు అయ్యే. ఏ రోజన్నా మంచిగా రుచికరమైన ఆహారాన్ని తిన్నావా? ఉప్పు కారం అంతా దట్టించుకుని ఎంజాయ్ చేస్తూ ఎప్పుడైనా తిన్నావా? అయ్యో అది తిందాము అంటే నీకేమో బీపీ నాయేను, ఇంకా నచ్చింది తిండి ఎక్కడ తింటా తిన్నావు, ఇక పడుకుంటావా ప్రశాంతంగా అంటే అది కూడా లేదయ్యా. ఎప్పుడు కూడా వ్యాపారం, బిజినెస్, డబ్బు, వాళ్ళు వీళ్ళు, వీటితోనే నీ యొక్క జీవితం అనేది మొత్తం గడిచిపోయింది. నా అందమైన ఇల్లు నీ శరీరం, మరి నీ శరీరం ఏమో రోగాల పుట్టాయింది. నేనైతే నీ శరీరంలో ఇక ఉండాలనుకోవడం లేదు, ఉండాలని కూడా నాకు అసలు అనిపించడం కూడా లేదు. ఇకనైనా కానీ నాకు సెలవునిప్పించు అని చెప్పి ఆత్మ అతనితో చెప్పి వెళ్ళిపోతుంది. ఇక ఆ రోజు రాత్రి అతను చనిపోతాడు. అయితే ఇక్కడితో కథ ముగిసిపోయిందండి. దీని ద్వారా మనకు సాయినాథుడు చెప్పాలి అనుకుంటున్నది ఏంటి అంటే, తల్లి కథ పూర్తయ్యేలోపే నీకు అసలు సత్యం ఏంటో అర్థమైంది కదూ. నా బిడ్డగా ఏం తెలుసుకోవాలో కూడా నీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుందని అనుకుంటున్నాను బిడ్డ. ఉన్నది చాలా చిన్న జీవితం, చాలా అందమైన జీవితం. ఈ అందమైన జీవితంలో ఏ నిమిషం ఆనందంగా గడుపుతున్నావమ్మా? ఏ నిమిషం ఆరోగ్యంగా ఉన్నాను అని చెప్పి నువ్వు గట్టిగా చెప్పగలుగుతున్నావు? ఎవరు ఎవరి మీదనో పంతాలతోటి, ఎవరి మీదో కోపాలతోటి, డబ్బు సంపాదించాలి అనే తపనతోటి, అందరికంటే ముందు మేము చిన్నగా ఉన్నాము అనే బాధతోటి, అందంగా లేము అని చెప్పి బాధతోటి, కారు లేదు అని బాధ, ఇల్లు లేదు అని బాధ, సరిగ్గా నా పిల్లలు చదవడం లేదని బాధ, నా బిజినెస్ డెవలప్ అవ్వలేదే అని బాధ, నాకు వ్యాపారం ముందుకెళ్ళడం లేదే అని బాధ, ఇలా ఒకటా రెండా ఒకదాని గురించి నీ ఆత్మను ప్రతి నిమిషం కూడా బాధ పెడుతూనే ఉన్నావు కదా బిడ్డ.
ఇక ఎక్కడుందమ్మా సంతోషం నీకు? తల్లి, జాగ్రత్తగా తెలుసుకో. ఈ జీవితంలో నీ ఆత్మే నీకు నువ్వు చెప్పినట్లు వినట్లేదు అంటే, నీ ఆత్మకి నీ శరీరం నచ్చనప్పుడు, నీ ఆత్మ నీ శరీరాన్ని తనకి నచ్చనప్పుడు వదిలి వెళ్ళిపోతుంది అంటే, ఈ శరీరమే నీది కాదన్నప్పుడు ఇక ఇల్లు, ఆస్తి, డబ్బు, బంగారం, వ్యాపారం, ఇంకా వచ్చేసి బంధాలు, శత్రువులు, ఇవన్నీ కూడా నీకు నీ నీవవుతాయా చెప్పు? ఒక్కసారి ఆలోచించు. ఈ జీవితంలో నీ యొక్క మనసుని, నీ యొక్క ఆత్మని ఆనందంగా ఉంచుకోవడం కేవలం నీ ఒక్కడి వల్లే అవుతుంది. కనుక నువ్వు ఇప్పటి వరకు చాటు చాటును ఒక్కదానివే గదిలో కూర్చుని ఏడ్చుకుంటున్నావు కదూ. ఎవరో అర్హత లేని వ్యక్తి కోసం ఎందుకు నువ్వు ఇంత బాధపడుతున్నావు? దేనికోసం నీ యొక్క తపన? దేనికోసం నీ యొక్క ఆలోచన? నీకు విలువ ఇచ్చేవారైతే, ఎలాగైనా కానీ నీ మీద ప్రేమను చూపించేవారైతే నిన్ను ఎప్పుడూ కూడా వదిలిపెట్టరు బిడ్డా. ఒక్కసారి నిన్ను అశ్రద్ధ చేయడం, నిర్లక్ష్యం చేయడం, మోసం చేయడం, ఇటువంటివన్నీ చేశారు అంటే కనుక ఎందుకు చేశారు? వారికి నీ పట్ల ఉన్న గౌరవం, పూర్వం ప్రేమ ఎటువంటివి అని చెప్పి తెలుసుకుని అక్కడితో ఆ బంధాన్ని నువ్వు కట్ చేసుకుంటేనే మంచిది. లేనిపోయిన వాటి కోసం తాపత్రయపడి అర్హత లేని వ్యక్తుల కోసం నీ యొక్క విలువైన సమయాన్ని, నీ అందమైన జీవితాన్ని ఎందుకు వృధా చేసుకోవాలి బిడ్డా? ఎప్పుడైనా సరే కానీ నేను నీకు ఒక్కటే మాట చెప్తాను. నీ తండ్రిగా భావించుకుంటావో, స్నేహితుడిగా భావించుకుంటావో, ఈరోజు స్నేహితుల దినోత్సవం సందర్భంగా నువ్వు ఆనందంగా ఉంటే మొదటిగా ఆనందించేది నేనే. నువ్వు బాధపడితే మొదటిగా బాధపడేది నేనే. నీ యొక్క జీవితంలో కొన్ని కొన్ని ముఖ్యమైనవి అనుకున్నవి నీ నుంచి దూరమై ఉండవచ్చుగాక, ఎలాగైనా సరే కానీ అవి దూరం కావాలి అని రాసిపెట్టి ఉంది కనుకనే అవి దూరమయ్యాయి. అవి నీ దగ్గరకు రావాలి, అవి నీకోసమే అని ఉంటే గనక ఖచ్చితంగా నువ్వు వద్దు అన్నా కూడా ఏదో ఒక రోజు నీ కాళ్ళ దగ్గరకు వచ్చి చేరుతాయి. అవి మనుషులైనా సరే, ఆస్తులైనా సరే, ఎటువంటి బంధమైనా సరే కానీ నువ్వు తప్పకుండా గుర్తుపెట్టుకో. కనుక విలువ లేని వారి కోసం విలువైన జీవితాన్ని త్యాగం చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి గుర్తుపెట్టుకో. ఇవన్నీ విన్న తర్వాత అయినా సరే కానీ అసలు జీవితం ఏంటో నీకు పూర్తిగా అర్థమయ్యి ఉంటుంది. నీకు ఉన్నంతలోనే నీకు లేని వాళ్లను, నీకంటే తక్కువగా ఉన్న వాళ్ళను చూసి వారి మీద నేను చాలా మంచి స్థితిలో ఉన్నాను కదా అని చెప్పి ఆనందించు. అంతేకాని నీకంటే ఎక్కువగా గొప్ప స్థాయిలో ఉన్న వారిని చూసి వారిలా నేను ఎందుకు లేను అని చెప్పి బాధపడవద్దు. అలా బాధపడడం వల్ల నీ ఆత్మని నువ్వు దుఃఖపరుచుకున్నట్లే, నీ మనసుని నువ్వు కష్టపెట్టుకున్నట్లే. అంతేకాని ఆ స్థితిలోకి నువ్వు వెళ్ళలేవు కదా బిడ్డ. కనుక ఉన్న ఈ నిమిషాన్ని ఆనందంగా ఎలా ఆస్వాదించాలి, ఆనందంగా ఎలా బ్రతకాలి అని ఈ ఒక్కదాని గురించే నీ యొక్క పూర్తి శ్రద్ధ ఉండాలి. ఇక లక్ష్యం అంటావా, లక్ష్యం చేరుకోలేనంత వరకు శ్రమ పడాల్సిన అవసరం ఉంది. కష్టం కష్టం కష్టం, ఎంత కష్టపడితే అంత ఫలితం అనేది దక్కి తీరుతుంది. అదేవిధంగా నీ కష్టాలకు తగిన సుఖాలు అనేవి ఖచ్చితంగా నీకు రాసిపెట్టి ఉన్నాయి. నువ్వు ఏదైతే నా జీవితంలో జరిగితే బాగుంటుంది అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నావో అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఎందుకో తెలుసా? నీకు ఇంత మంచి చెప్పిన నేను నీ యొక్క సంతోషకరమైన ఒక్క పనిని ఎందుకు చేయకుండా ఉంటాను? ఒక్కసారి ఆలోచించు బిడ్డా. మీరే అంటారు కదమ్మా, నారు పోసిన వారు నీరు పోయరా అని చెప్పి. మరి నారు పోసిన నేను నీకు నీరు పోయకుండా ఎలా ఉంటాను? ఒక్కసారి ఆలోచించు. మంచి చెడు, కష్టం సుఖం, నీతి అవినీతి, న్యాయం అన్యాయం, సుఖం దుఃఖం అన్నీ కూడా నేనే చూసుకుంటాను. నీవు కొంచెం శ్రద్ధతోటి కొంచెం ఓర్పుతోటి ఉండు. ఓర్పు జీవితంలో చాలా తీయటి ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి గుర్తుపెట్టుకో. కనుక అనవసరమైన విషయాల పట్ల ధ్యాసను తగ్గించి నీ గురించి నువ్వు ఆలోచించుకో. మొదటగా నీకు నువ్వు విలువను ఇచ్చుకో. ఎవరో ఇవ్వలేదు అని చెప్పి బాధపడాల్సిన అవసరమే లేదు తల్లి. ఎవరిని ఎక్కడ వంచాలో నాకు తెలుసు. నిన్ను ఎవరైతే వెన్నుపోటు పొడిచారో వారిని సైతం నేను వదిలిపెట్టను అని చెప్పి గుర్తుపెట్టుకో. అవి ఒక్కొక్కసారి వారి వారి విషయంలో నేను జాలి పడినా కానీ కర్మ అనేది తప్పకుండా వారి వరకు వెళ్ళి తీరుతుంది అని చెప్పి నువ్వు గుర్తుంచుకో. కనుక కర్మ ఫలితం ఎవరినైనా కానీ అందరికీ కూడా సమానంగా జరిగే తీరుతుంది. ఎందుకంటే ఎటువంటి పాపాలలో పాలు పంచుకోకుండా వీలైతే ఒకరికి సహాయం చెయ్యి, లేదంటే నీ పని నువ్వు చూసుకుంటూ ముందుకు వెళ్ళు. అంతేకాని అన్యాయం మాత్రం ఎవ్వరికీ తలపెట్టొద్దమ్మా. అది కర్మ రూపంలో వెంటాడి వేధిస్తుంది బిడ్డ.
అని చెప్పి ఖచ్చితంగా నువ్వు గుర్తు పెట్టుకో. అర్థమైంది కదా తల్లి ఈ జీవిత సత్యం. వంద జన్మల అదృష్టం ఉంటేనే ఈరోజు నువ్వు వినగలిగావు కనుక ఈ జీవిత సత్యాన్ని మరికొంతమంది సాయి బిడ్డలకు అందజేయి, షేర్ చెయ్యి. చాలామంది అసత్యంలో బ్రతుకుతున్నారు, సత్యం ఏంటో కూడా గ్రహించటం లేదు. అసలు సత్యం ఇదేనమ్మా, ఇది తెలుసుకున్నప్పుడే జీవితం మొత్తం కూడా పరిపూర్ణం చెందుతుంది అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు ఒక అత్యద్భుతమైనటువంటి చక్కటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశంలో చాలా అంతర్యం ఉందండి, అదంతా కూడా మనకు అర్థమైందనే అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారిగా saibaba సన్నిధి ఛానల్లోకి వచ్చారా, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులు మనందరిపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.